అందరికీ స్వాగతం అండి. ప్రభుత్వం డిఎస్సి సిలబస్ని రిలీజ్ చేసింది. సిలబస్లో ఏ సబ్జెక్ట్ ఎన్ని మార్కులకి ప్యాటర్న్ ఇవ్వడం, ఆ సబ్జెక్ట్లో ఎన్ని యూనిట్లు ఉంటాయి, ఆ యూనిట్లో ఎన్ని టాపిక్స్ ఉంటాయని చెప్పి స్పష్టంగా సిలబస్ని రిలీజ్ చేయడం జరిగింది. అయితే చాలామంది ప్రిపరేషన్ ప్లాన్ అడుగుతున్నారు, అలానే సబ్జెక్ట్ వైజ్ అనాలిసిస్ చేయమంటున్నారు, ఏ సబ్జెక్ట్ని ఎలా చదవాలని అడుగుతున్నారు. ఓకేనండి, ఓకే, ఖచ్చితంగా చేద్దాం. ఒక్కొక్క వీడియో ఒక్కొక్క topic చేసి మీ అందరికీ అందించడం జరుగుతుంది. ఓకేనండి. అయితే సిలబస్ కాపీలో ఉన్నటువంటి సబ్జెక్టులు, ఆ సబ్జెక్ట్లో ఉన్నటువంటి యూనిట్లు, ఆ యూనిట్లో ఉన్నటువంటి ఒక్కొక్క టాపిక్ని ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎగ్జామ్లో క్వశ్చన్ ఎలా ఇచ్చినా మనం పర్ఫెక్ట్గా ఆన్సర్ చేసేటట్టు ఎలా ప్రిపేర్ అవ్వాలనే విషయం తెలిస్తే ఈజీగా ఈజీగా ఉద్యోగం మీదే అవుతుంది. ఓకేనండి. అది పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ కావచ్చు, క్లాస్ రూమ్ ఇంప్లికేషన్ కావచ్చు, సాహిత్యం కావచ్చు, మెథడాలజీ కావచ్చు, వ్యాకరణం కావచ్చు, ఏ సబ్జెక్ట్ అయినా. ఉదాహరణకు మనం మెథడాలజీ తీసుకున్నాం, వెరీ ఇంపార్టెంట్ డిఎస్సిలో మెథడాలజీ ట్వంటీ మార్క్స్, ఎనభై మార్కుల ఎగ్జామ్లో ట్వంటీ మార్క్స్కి ఒకే సబ్జెక్ట్ కేటాయించడం జరిగింది, ట్వంటీ మార్క్స్. సో మెథడాలజీలో ఉన్నటువంటి టాపిక్స్, ఆ టాపిక్స్ యూనిట్ వైజ్ ఉన్నటువంటి టాపిక్స్, సెకండ్ యూనిట్ పూర్తిగా టీచింగ్కి సంబంధించినటువంటి యూనిట్, अच्छे शिक्षक के गुण, अच्छे शिक्षण की विशेषताएं, शिक्षण प्रणालियाँ, शिक्षण पद्धतियाँ, शिक्षण सूत्र, శిక్షణ సిద్ధాంత్. సో ఇందులో ఉన్నటువంటి మెథడాలజీలో ఒక topic శిక్షణ పద్ధతియా, సెకండ్ యూనిట్లో ఒక topic శిక్షణ పద్ధతియా. ఆ శిక్షణ పద్ధతియాలో కొన్ని పద్ధతులు ఇవ్వడం జరిగింది నీట్గా సిలబస్ కాపీలో. అందులో ఉన్నటువంటి ఒక పద్ధతి ప్రాజెక్ట్ పద్ధతి. ఈ ప్రాజెక్ట్ పద్ధతిపై వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. ప్రాజెక్ట్ పద్ధతి ప్రిపేర్ అయితే ఎలా ప్రిపేర్ అయితే ఈ ప్రాజెక్ట్ పద్ధతి నుంచి ఎలా క్వశ్చన్ అడిగినా మనం రాయగలం. చూడండి, ప్రాజెక్ట్ పద్ధతి అన్యనాం, ప్రాజెక్ట్ పద్ధతికే అన్యనాం ప్రాయోజన పద్ధతి. ఆల్రెడీ దీనిపై పూర్తి డీటెయిల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. నేను ఎలా ప్రిపేర్ అవ్వాలో చెప్పడం కోసం ఇలా సింపుల్గా రాశాను. మూలాధార్ ప్రాజెక్ట్ పద్ధతి కా మూలాధార్ జాన్ డీవీకి విచారధార, ఆయన విచారధారతో ప్రాజెక్ట్ పద్ధతి సృష్టించబడింది అని చెప్తాం. ప్రాజెక్ట్ పద్ధతి का निर्माण करने का श्रेय కిల్ ప్యాట్రిక్ को दिया जाता है. సో ఈయన ఆలోచనకి కిల్ ప్యాట్రిక్ నిర్మ్ ఈ ప్రాజెక్ట్ పద్ధతిని తయారు చేయడం జరిగింది. ఓకేనండి, ఎన్ని పాయింట్లు ఉన్నాయి? One two three. పరిభాషాయే ప్రాజెక్ట్ పద్ధతి అంటే ముగ్గురు పరిభాషలు ఇవ్వడం జరిగింది, కిల్ ప్యాట్రిక్, స్టీవెన్సన్, వ్యాలర్డ్. ఈ పరిభాషల్లో ఒక్కొక్క వర్డ్ ఇంపార్టెంట్ వర్డ్ ఉంటుంది. ఆ వర్డ్ గుర్తించుకుంటే పరిభాష అంతా చదవాల్సిన అవసరం లేదు, ఆ వర్డ్ గుర్తించుకుంటే వీళ్ళు గుర్తొస్తారు. కిల్ ప్యాట్రిక్ సోద్దేశ్య ప్రక్రియ, సామాజిక వాతావరణమే పూరా కియా జాయ్, సామాజిక వాతావరణమే కియా జాయ్. స్టీవెన్సన్ సమస్యామూలక కార్య స్వాభావిక పరిస్థితియోं में पूरा किया जाए. వేలర్డ్ యథార్థ జీవన్ కా ఏక భాగ్ హై. పూర్తి వీడియో ఉంది చూడండి మన ఛానల్లో.
సో ఈ ముగ్గురు పరిభాషలు మనకు గుర్తుండాలంటే ఒక్కొక్క వర్డ్ ఆ పరిభాషల్లో ఫేమస్, ఆ వర్డ్ను గుర్తుంచుకోవాలి. సోద్దేశ్య ప్రక్రియ కిల్పాట్రిక్, సమస్యామూలక కార్య స్టీవెన్సన్, యథార్థ జీవన కా ఏక భాగ్ వెలార్డ్. అంతే మూడు పరిభాషలు. సోపాన్ ప్రాజెక్ట్ పద్ధతికే సోపాన్, పాంచ సోపాన్, ఈ ఐదు సోపానాలు గుర్తుండాలి. ఓకేనండి. సమస్యకి ఉత్పత్తి, समस्या के संबंध में विचार विमर्श, समस्या को पूरा करने की योजना बनाना, समस्या की पूर्ति, तत्जनित ज्ञान की प्राप्ति, మూల్యాంకన్ అథవా నిర్ణయాత్మక నిరీక్షణ. ఐదు సోపాన్. ప్రాజెక్ట్ పద్ధతి గురించి ఇదే నేర్చుకోవాలి. సార్ ఒక పద్ధతి గురించి సింపుల్గా ఒక హాఫ్ పేజ్లోనే మ్యాటర్ చదివితే సరిపోతుందా? సరే, ఇది అవసరమైనంత ఎక్కువ, ఇది అవసరమైనంత ఎక్కువ. రెండో పేజు, మూడో పేజు, నాలుగో పేజు, ఐదు పేజీల నోట్స్ దొరికింది ఎక్కడో ఈ ప్రాజెక్ట్ పద్ధతికి. ఆ మిగతా పేజీలన్నీ అనవసరమైనంత ఎక్కువ. అవసరమైనంత ఎక్కువను పదే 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 చదవండి, బిట్ వస్తుంది. అనవసరమైనంత ఎక్కువను చదివితే మైండ్ డిస్టర్బ్ అవడం, ఈ అవసరమైన దాన్ని మర్చిపోవడం జరుగుతుంది. చూడండి, ఈ ఇంతే ఒక మూడు పాయింట్స్ అన్యనా మూలాధార్ నిర్మాణ కర్నే కా శ్రేయ్, మూడు పరిభాషలు కిల్పాట్రిక్, స్టీవెన్సన్, వేలర్డ్, సోపాన్ పాంచ సోపాన్. వీటిపై ఇదే ప్రాజెక్ట్ పద్ధతిపై టూ థౌజండ్ ఎయిటీన్లో స్కూల్ అసిస్టెంట్లో క్వశ్చన్ అడిగాడు. సింపుల్గా ప్రాజెక్ట్ పద్ధతి కా నిర్మాణ కా శ్రేయ కిసే దియా జాతా హై, కిల్పాట్రిక్. ఓకేనండి, రైట్. అలానే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జూలైలో జరిగినటువంటి ఏపీ టెట్లో ఏపీ టెట్లో మార్నింగ్ సెషన్లో సోపాన్పై బిట్టడిగాడు. సోపాన్పై బిట్టడిగాడు. ప్రాజెక్ట్ పద్ధతి ప్రాజెక్ట్ పద్ధతి యా ప్రాయోజనా పద్ధతి కిల్పాట్రిక్ కే ద్వారా ప్రస్తావిత్ ప్రాజెక్ట్ పద్ధతి మే యహ తథ్య నహీ హై, ఈ విషయం లేదు అని అడిగాడు. అక్కడ నాలుగు ఆప్షన్స్ ఇచ్చాడు. ఓకేనండి, ఇవి క్లియర్గా యోజన బనానా, విచార విమర్శ, పూర్తి తద్జనిత్ జ్ఞానకి ప్రాప్తి. మనం మనం మెటీరియల్లో, నోట్స్లో, క్లాసులో, మీ యూట్యూబ్ వీడియోలో ఏదైతే చెప్పామో అవే వర్డ్స్ ఉన్నాయి అక్కడ. అంటే మనం ప్రామాణిక పుస్తకాన్ని చదివాము, పెర్ఫెక్ట్గా రాసాము, పెర్ఫెక్ట్గా మీకు అందించాం. దీనిపై ఎయిటీన్ స్కూల్ అసిస్టెంట్లో బిట్ వచ్చింది, హ్యాపీగా ఆన్సర్ చేయగలరు. Two thousand twenty four A P TET July టెట్లో bit వచ్చింది, ఆన్సర్ చేయగలం. అలానే తెలంగాణ డిఎస్సి ఎల్పిలో ఒక బిట్ అడిగాడు, సోపాన్ పైనే బిట్ అడిగాడు. ఓకేనండి, ఏమిచ్చాడు? ఇదే ఇచ్చాడు, సమస్యకో పూరా కర్నేకి యోజన బనానా. ఓకేనండి, కితనే సోపాన్ మే యా is Sopan K రూప్ మే కియా హై. ఇక్కడ ఆల్రెడీ బిట్ కూడా ఇచ్చాం చూడండి. కితనే సోపాన్ యోజన బనానా, వాడు అదే అడిగాడు, దోసరే తేసరే అలానే అడిగాడండి ఆన్సర్. సమస్యకు పూరా కర్నేకి యోజన బనానా తేసరే సోపాన్. So eighteen school assistant two thousand twenty four A P TET, అలానే twenty four Telangana D S C, మూడు ఎగ్జామ్స్లో ఈ ప్రాజెక్ట్ పద్ధతిపై బిట్ వస్తే ఆ బిట్లు ఎలా మనం సింపుల్గా రాసుకున్నటువంటి ఈ ఆరు ఏడే పాయింట్స్ పైనే వచ్చింది. వీడియోలో మన యూట్యూబ్ ఛానల్లోని వీడియోలో ఈ ఫైవ్ స్టెప్స్ని ఎలా గుర్తించుకోవాలో కూడా చెప్పాం. చూడండి ప్రాజెక్ట్ పద్ధతి ఎంత సింపుల్గా ఉందో. ఇది అవసరమైనంత ఎక్కువ, మీకు బిట్టు కవర్ అయ్యేటట్టు అవసరమైనంత ఎక్కువ. ఇలా చదవండి. ఇలా ప్రతి సబ్జెక్ట్లో ప్రతి యూనిట్లో ఉన్న ప్రతి topic ని ఇలా చదవండి. మీకు ఒక బిట్ అడిగే అవకాశం ఉంటుంది. ఆ బిట్టుని మీరు ఇలా చూడగానే హాయిగా ఆన్సర్ చేయగలరు. ఓకేనండి. ఇలా చదివితే విజయం మీదే. హ్యాపీగా ప్రిపేర్ అవ్వండి, సక్సెస్ అవ్వండి. Thank you అండి.